భోజనంలో ఏ కూరలోనా లేకపోయినా ఈ మామిడల్లం కొబ్బరి పచ్చడి ఉంటే చాలు, ఒక్క పచ్చడితోనే కంచం అంతా ఖాళీ చేసేయచ్చు, అంత బాగుంటుంది. సీజనల్గా వచ్చే మామిడల్లంని చాలా రకాలుగా తినొచ్చు. ఇది మామిడికాయ టేస్ట్తో ఉండి పసుపు జాతికి చెందిన ఇమ్యూనిటీ పెంచే అల్లం. ఈ సీజన్లో వచ్చిన నాళ్ళు మనం ఏదో రూపంలో ఎక్కువగా తింటూ ఉంటే జలుబు, దగ్గు లాంటివి తగ్గి విషజ్వరాలు రాకుండా కాపాడుతుందట. ఈ మామిడల్లంని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలా కట్ చేసుకుని బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించిన తర్వాత కొద్దిగా నిమ్మకాయంత చింతపండు కానీ మామిడి వరుగులు కానీ వేసి దినుసులన్నీ చల్లారేలోపు కట్ చేసుకున్న మామిడల్లం ముక్కల్ని బాండీలో వేసి కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి మామిడల్లంలో పచ్చిదనం పోయి ముక్కలు మెత్తబడేలాగా వేయించుకోవాలి. చల్లారిన దినుసుల్ని సరిపడా సాల్ట్ వేసి గ్రైండ్ చేశాక ఈ మామిడల్లం ముక్కలు, ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసి గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా నీరు పోసుకొని గట్టిగా పచ్చడిని గ్రైండ్ చేసి పైన కరకరలాడే తాలింపుని వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఆకుకూర పప్పు, వడియాలు కాంబినేషన్తో ఇలాంటి పచ్చళ్ళు భోజనంలోకి చాలా బాగుంటాయి, చాలా హెల్దీ కూడా. ఈ మామిడల్లం పచ్చిమిర్చి ముక్కలు నిమ్మరసం వేసి పుల్ల పుల్లగా అన్నంలో నంచుకొని తినేలాగా ఎలా చేయాలి అని మామిడల్లంతో పచ్చిమిర్చి కలిపి ఊరగాయ పెట్టిన రెసిపీలు మన ఛానల్లో ఉన్నాయి, వీలైతే ఒకసారి చూడండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి ఈ మామిడల్లంతో పచ్చడి మీరు కూడా చేస్తారా? చేస్తే ఎలా చేస్తారో కామెంట్ చేయండి.